ముఖ్యంగా ఈ గుడ్లవల్లేరు ప్రజానీకం అందరికీ కూడా, రంగా గారి అభిమానులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటూ, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరచుకుంటున్నా. ఎందుకంటే ఈ జిల్లాలోనే నేను చూసిన అతి తక్కువ గొప్ప విగ్రహాల్లో గొప్ప ప్లేస్లో స్థాపించినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నా. అలాగే ముఖ్యంగా రాధాబాబు గురించి ఒక్క మాట చెప్పుకోవాలి. ఆయన అడుగు జాడలకి ఏ మాత్రం తీసిపోకుండా, ఆయన హావభావాలకి ఎటువంటి మచ్చ రాకోకుండా ఈ రాష్ట్రంలో ఆయన తలుచుకుంటే వందలు కాదు వేల కోట్లు విజయవాడ నడిబొడ్డున కూర్చొని సంపాదించుకోగల శక్తి ఉన్నటువంటి ఏకైక వ్యక్తి మన బిడ్డ రాధా బిడ్డ. ఈ బిడ్డ ఈ రోజుకి అతి, ఎందుకంటే ఫైనాన్స్ లో అతి సామాన్యంగా ఉండిపోవడానికి కారణం ఆయన పెట్టిన నిజాయితీ, ఆయన ఇచ్చిన వారసత్వం, ఆయన ఇచ్చిన ఇది ఈయనకి అందిపుచ్చుకుని మనందరినీ ఆయనలో రంగా గారిని చూసుకుని మనందరం ఎంత మురిసిపోతున్నామో ప్రజలందరూ ఒక్కటి గమనించండి. కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా ఏ వ్యక్తినైనా సరే ఈ రాష్ట్రం మాత్రమే కాదు బయట రాష్ట్రాన్ని కూడా ప్రేమించే ఏకైక వ్యక్తి వంగవీటి మోహన రంగా గారు. అటువంటి బిడ్డ, మన బిడ్డని మేము మనస్ఫూర్తిగా విలేకరుల పత్రికా విలేకరుల మిత్రులు మేము చెప్పుకుంటున్నాం. మేము అయ్యా మీ అందరికీ మనం చేసుకుంటున్నాం, ఆయన ఒక స్థానంలో చూడాలని చెప్పి ప్రతి ఒక్క ఆంధ్ర రాష్ట్ర ప్రజలకి ప్రతి ఒక్కరికి ఉంది. ఆ అవకాశం మేమందరం గమనిస్తున్నాం. ఆయన ఏ పార్టీలో ఉంటారో ఆయన ఇష్టం. ఆయన ఏ పార్టీలో ఉన్నప్పటికీ మేము ఆయనకి ఆయన అడుగుజాడల్లో మేము ఆయన కోసం నడుస్తానికి మేము సిద్ధంగా ఉంటాం. ఆయన కోసం ఏ సరైన న్యాయం జరగడం కోసం ఎటువంటి పోరాటమైనా చేస్తామని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా నమస్కారాలు చెప్పుకున్నాం.